Star heroines childhood, teenage ఫోటోలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అప్పట్లో వీరు ఇలా ఉండేవారా అని అవాక్కవ్వడం ఖాయం. చెన్నైలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టింది సమంత. ఆమె చదువుకునే రోజుల్లోనే మోడలింగ్ చేస్తూ తన పాకెట్ మనీ సమకూర్చుకునేది. చదువుల్లో కూడా సమంత టాప్. ఇక సమంత టీనేజ్లో ఇలా ఉండేది. టాలీవుడ్ని ఏలిన స్టార్ హీరోయిన్స్లో అనుష్క శెట్టి ఒకరు. సూపర్ మూవీతో సిల్వర్ స్క్రీన్కి పరిచయమైన అనుష్క శెట్టి భారీ విజయాలు అందుకుంది. అనుష్క శెట్టి చిన్నప్పుడు ఇలా ఉండేది. ప్రస్తుతం అనుష్క ఆచితూచి సినిమాలు చేస్తోంది. సౌత్ ఇండియా లేడీ సూపర్ స్టార్గా వెలుగొందుతుంది నయనతార. ఈ మలయాళీ భామ హీరోయిన్ కాకముందు యాంకర్గా కూడా చేసింది. చంద్రముఖి, గజని వంటి విజయాలతో హీరోయిన్గా నిలదొక్కుకుంది. నయనతార పరిశ్రమకు రాకముందు ఇలా ఉండేది. వరుస విజయాలతో ఒకప్పుడు టాలీవుడ్ గోల్డెన్ లేడీగా పేరు తెచ్చుకుంది పూజా హెగ్డే. ప్రస్తుతం ఆమె కెరియర్ నెమ్మదించింది. స్కూల్ డేస్లో పూజా హెగ్డే ఎలా ఉండేదో మీరే చూడండి. నేషనల్ క్రష్ రష్మిక మందాన పేద కుటుంబంలో పుట్టి హీరోయిన్గా ఎదిగింది. సౌత్ టు నార్త్ దున్నేస్తున్న ఈ స్టార్ లేడీ బాల్యంలో ఇలా ఉండేది. అరడజన్కు పైగా చిత్రాలతో ఫుల్ బిజీగా ఉంది. హీరోయిన్ మేనకా కూతురైన కీర్తి సురేష్ తల్లి వారసత్వాన్ని కొనసాగిస్తూ హీరోయిన్ అయింది. మహానటి మూవీతో జాతీయ ఉత్తమ నటి అవార్డు అందుకుంది. చైల్డ్ ఆర్టిస్టుగా కెరియర్ ఆరంభించిన కీర్తి సురేష్ బాల్యంలో ఇలా ఉండేది.